హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు. పెంచిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయని చాలామంది అయితే మరి పెంచిన డబ్బులు ఇస్తారా? మరి కొంతమందికి రద్దు అవుతున్నాయి, మరి ఎంతమందికి రద్దు అవుతున్నాయి? మరి 40%, 60% మందికి అయితే రద్దు అవుతున్నాయి. ఎందుకు రద్దు అవుతున్నాయి? మరి ఏ సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల రద్దు అవుతున్నాయి? తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీకు ముందుకైతే వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా సబ్స్క్రైబర్స్ అందరూ మీకు తెలిసిన వాళ్ళ స్నేహితులకి అందరికీ కూడా తెలియజేయండి, షేర్ చేయండి. ఇక ఆ పక్కన ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ మీ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఇక పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలు 4,000, వికలాంగులకు 6,000, 60% మందికి అయితే రద్దు అవుతున్నాయి. ఫేక్ సర్టిఫికేట్ అయితే, సదరం సర్టిఫికేట్ అయితే చూపించొద్దండి వికలాంగులు. వెంటనే మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ చూపిస్తేనే మీకు అయితే వస్తాయి. ఇక 2 నెలల డబ్బులు, మార్చి ఏప్రిల్ డబ్బులు అయితే మీకు అయితే ఖచ్చితంగా అయితే ఇప్పుడు ఇస్తామనేసి చెప్పడం జరుగుతుంది. ఇక అలాగే ఇక ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలి. Phone number, Aadhaar card, Aadhaar card phone number, మీ బ్యాంక్ అకౌంట్ లింక్.